అన్న, మీరు తప్పుగా అనుకోనంటే ఒక మాటన, ఆ పద్మశాలి సంఘాలు విడిపోతున్నారు అంటే 2-3 సంఘాలుగా విడిపోయినాయి. ముఖ్యంగా అసలు పట్టుమని 10 మందిని కూడా గ్యాదర్ చేయడానికి చేతగాని నాయకులు అధ్యక్షులు అవుతున్నారు. యూత్, అదే ఏ విభాగమైనా తీసుకున్నా, యూత్ విభాగం తీసుకున్నా, తర్వాత వేరే వేరే విభాగం, ఏ విభాగం తీసుకున్నా పట్టుమని 10 మందిని గ్యాదర్ చేసే చేతగాని, అంటే డబ్బు పరంగా చూసి వాళ్ళని అధ్యక్షులుగా వేరే వేరేగా నియమించేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? రెండోది, ఇప్పుడు ఎవరైతే విడిపోయిన నాయకులు ఉన్నారో, సంఘాలుగా విభజించబడ్డారో వాళ్ళందరినీ ఒక తాటిపైకి తెచ్చే అవకాశం లేదా?
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేతన్న యాత్రలో వాళ్ళందరూ భాగస్వామ్యం చేస్తాం, అందరూ ఒకతాటి తీసుకొస్తాం. సమాజంలో మనందరం ఒకటే. సరే, ఒక పదవి ఆశించిన వ్యక్తి వాస్తవాన్ని కూడా కుర్చీ ఒకటే ఉంటుంది, 5 మంది ఆశపడతారు, ఎవరో ఒకరు త్యాగం చేయాలి, త్యాగం చేసిన వాడే గొప్ప, కుర్చీలో కూర్చున్నవాడు గొప్ప కాదు. కాబట్టి వాళ్ళకి ఆ ఇబ్బంది వల్ల, ఆ పెయిన్ వల్ల వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేరుకు ఇబ్బందా లేకపోతే ఈ వ్యవస్థలో లీడర్ల మీద కోపం అది తెలియదు. అది ఏం జరిగినా కానీ మనం సర్దిద్దుకునే ప్రయత్నం చేస్తాం. గతంలో మేము అదే చేసినాం, మళ్ళీ కూడా ప్రయత్నం చేస్తాం, వాళ్ళంతా ఒకసారి చేస్తాం. మీరు చెప్పినట్టుగా డబ్బుతో పదవి వస్తుందనే మాట నేను తప్పు, నేను దాన్ని ఏకీభవించా. అది నేను నాలాంటి వ్యక్తి అలా నేను ఒక 2008 సంఘంకి వచ్చిన ఈరోజు నాకు కూడా అవకాశం కల్పిస్తుంది సంఘం అంటే కూడా నాకే నేతన్న యాత్రని దేశవ్యాప్త యాత్రకు నన్ను ఇన్ఛార్జ్గా నన్ను చూపెట్టే ప్రయత్నంగా చేయడం, నేతన్న యాత్రని మరి పనిచేసే భాగస్వామ్యం కల్పించడం కూడా మరి నేను ఏ డబ్బు ఇచ్చిందని చెప్పారు అట్లంటే అట్లా కాదు. కానీ మరి మీరు అనుకుంటున్నట్టుగా విభాగాల నాయకులు కానీ విభాగాలు ఉన్న వ్యక్తులందరూ కూడా వాళ్ళు పనిచేస్తారనే సంకల్పంతో ఇచ్చియొచ్చు. పనిచేయకపోతే వాళ్ళని మాత్రం మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పక్కన పెట్టి పనిచేసేవాడిని పట్టాభిషేకం కట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టిలో అలాంటి ఏమైనా విభాగాలు ఉంటే కూడా గుర్తుపెట్టండి, చూపెట్టండి. మరి వాళ్ళకి టైం ఇద్దాం, వాళ్ళందరినీ భాగస్వామ్యం చేద్దాం. కాకపోతే ఎవరైనా పనిచేసే వాళ్ళు ఇంక ముందుకు వచ్చి నేను చేస్తామంటే కూడా అలాంటి ఒక అవకాశం ఇద్దాం ఖచ్చితంగా. ఎవరు తప్పట్టడానికి అవకాశం లేదు. సమాజంలో అందరూ పనిచేయాల్సిందే, ఒక్కరు సమాజం కాదు ఇది, ఒక్క వ్యక్తితో వచ్చేది కాదు ఇది. వ్యవస్థతో పనిచేయాల్సిన అవసరం ఉంది. వ్యవస్థ మనం అందరం కూడా ఏకదాటి చేయాల్సిన అవసరం ఉంది.